ఒకవేళ ఎంపీ ఇవ్వకపోయినా, లేకపోతే మంత్రిగా గుర్తించకపోయినా, ఇంకోటి పదవులు ఇవ్వకపోయినా మీరు
నేను పార్టీకి సేవ చేసుకుని పార్టీని వదిలిపెట్టేది లేదు. పార్టీని సేవ చేసుకుంటూ పార్టీతో ఉంటా, కార్యకర్తల మనోభావాలను హైకమాండ్కు చెప్తా.
సార్ మీరు కార్యకర్తలు అన్నప్పుడు ఒకటి అడుగు అడగదలుచుకున్నాను. దరిదాపుగా మీకు మంత్రి పదవి ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత కావచ్చు, పరి గ్రామాలలో కావచ్చు, అన్ని ప్రాంతాలతో సంబంధాలు ఉన్నాయి. కానీ సర్వేలకు వచ్చేటప్పటికి బలరాం నాయక్ అయితే గెలవడు అని చెప్పి కార్యకర్తలు కానీ, పల్లెటూళ్ళలో కానీ, ప్రజలు కానీ మీ మీద ఎందుకు ఎందుకు సెకండ్ లిస్టులకు పోయింది పేరు బలరాం నాయక్ పేరు?
ఎక్కడ చెప్పారు? ఎక్కడ చెప్పారు? ఎక్కడ చెప్పారు? బలరాం నాయక్ గారు గెలవడు, బలరాం నాయక్ ఏ కార్యకర్త చెప్పలేదు, ఏ సర్వేలు కూడా అనలేదు. ఏదో పుకారా లేపిన గిట్టని వాళ్ళు కొంతమంది లేపితే నేను దానికి బాధ్యుని కాదు. ఎక్కడో లోకల్గా ఏదో లేపుతారు, సర్వేలో లేరు. సర్వేలో ఉండబట్టే కదా ఇప్పుడు ఎంపీ టికెట్ ఇస్తామని అంటున్నారు. ఆ రోజుల్లో కూడా ఎమ్మెల్యేలుగా క్లియర్ కూడా చేశారు. ఆగుమంటే ఆగాం, త్యాగం చేశాం,
బలరాం నాయక్ పార్టీ మారలేదు, ఎవరిని మోసం చేయలేదు, ఎటువంటి ఇది లేదు, కమిటెడ్ కార్యకర్తగా ఉన్నాడు.
చేయలేదు.
అయినా టికెట్ విషయంలో అన్యాయం
ఆయన అవునండి, రాహుల్ గాంధీ గారు, సోనియా గారు, రాహుల్ గాంధీ గారు ఏం పని చేశారు? ఇందిరా సోనియా గాంధీ గారు ఏం పని చేశారు? ఏ ప్రజలకు నష్టం చేశారు? తెలంగాణ ఇచ్చిన తల్లికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాలేదు. తెలంగాణ ఇచ్చిన తల్లికి ఆ రోజుల్లో పది సంవత్సరాలు ఓపిక పట్టిన తర్వాత ఇవాళ వచ్చింది.
ఆ పది సంవత్సరాలు మీరు కూడా ఉన్నారు అందులో.
అందులో నేను కూడా ఉన్నాను. ఓపికలో మేము కూడా అందరం ఉన్నాం, ఓపిక పడుతున్నాం. ప్రజలు ఏమంటారు, ఒకసారి ఇటు మాట్లాడతారు, అసలు మాట్లాడతారు. తెలంగాణ ఇచ్చిన తల్లి అరవై సంవత్సరాలు కష్టపడ్డ తర్వాత ఇచ్చిన తెలంగాణ తల్లికే కాంగ్రెస్ పార్టీని ఓడికొట్టు కొట్టారు. అలాంటి వాళ్ళు ఉంటారు. మనం ఎవరికైనా మనం ఏనాడు భయపడాలి? ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇంత కష్టపడుతున్నాను, నేను ప్రైమ్ మినిస్టర్ కాలేనని ఎందుకు భయపడతాడు? ఎవరో చెప్పేటోళ్ళు చెప్తానే ఉంటారు, నా మీద కూడా చెప్తారు, ఇంకోటి మీద కూడా చెప్తారు. అయినా పర్వాలేదు. మనం ఏదైనా తప్పు చేసి, ఏదైనా మనం హాని చేసి, మనం ఎవరికైనా మనం కేసులలో కానీ వాటిలలో వీటిలలో ఇరికిస్తే మనం భయపడాలి తప్ప, ఈ రోజుల్లో కూడా పార్టీకి పనిచేస్తాం, పార్టీకి భయపడం.
ఒక్కటి ఒక టాక్ నడుస్తుంది సార్, బాగా బలంగా నడుస్తుంది. కేంద్ర మంత్రికి ఉన్న బలరాం నాయక్ ఎవరికి సీట్ ఇప్పలేని పరిస్థితి, తన సీట్ తెచ్చుకోలేని పరిస్థితి. అట్లనే జాతీయ నేతలుగా ఉన్నటువంటి బంజారా కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళు కనీసం ఏదో ఇంప్లిమెంటేషన్ చేయలేకపోయారు, కనీసం వాళ్ళ మాటలు పారలేదు, ఎవరికి సీట్ ఇప్పలేకపోయారు, కనీసం వాళ్ళు తెచ్చుకోలేకపోయారు. సామాన్యులకు ఉన్నటువంటి వేరే క్యాడర్లో ఉన్నటువంటి వేరే కమ్యూనిటీలో ఉన్నటువంటి డీసీసీ ప్రెసిడెంట్ టికెట్ తీసుకొచ్చి ఇచ్చారు కావాల్సినట్టు వాళ్ళ వాళ్లకు. ఏంటి ఇలా పరిస్థితి అనేది బయట టాక్ నడుస్తుంది. దీనిలో ఏమంటారు మీరు?
ఏ టాక్ నడిచినా ఏది నడిచినా కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయాత్మక నిర్ణయం తీసుకుంటుంది. బంజారా కమ్యూనిటీకి డెఫినెట్గా నేను ఇంతకుముందు చెప్పాను, కొన్ని పోస్టులు చెప్పాను, మీకు కొన్ని వివరాలు చెప్పాను.
మీకు విప్పుగా కూడా ఆయనకి ఇచ్చిండ్రు, రామచంద్రు నెహ్రూ నాయక్ ఇచ్చిండ్రు, బాలు నాయక్ ఇచ్చిండ్రు. పార్టీలో గుర్తిస్తలేరని పార్టీని మనం విమర్శించడం కాదు, పార్టీ గురించి మనం చెప్పడం కాదు. పార్టీ డెఫినెట్గా గుర్తిస్తుంది, డెఫినెట్గా మేలు చేసే మార్గదర్శకమే.
ఎందుకు బలరాం నాయక్ మార్కు కనబడలేదు ఎన్నికల్లో?
ఏ మార్కు ఉన్నాడండి? ఒక టికెట్ ఒకటి ఒకసారి మీరు ఆగండి, మీరు ఎంపీకి మీకు అవకాశం ఉన్నది, మీకు మంత్రికి అవకాశం ఉన్నప్పుడు ఆగవలసి వస్తుంది. పార్టీ నిర్ణయం, పార్టీ ఒక డిసిప్లిన్. ఆ రోజుల్లో రెండు సార్లు గవర్నమెంట్ వచ్చింది, Congress government, U P A government. Rahul Gandhi prime minister నాకు ఎందుకు ఇవ్వలేదని రాహుల్ గాంధీ తొందరపడితే అవుతుందా?
కొంతమంది మీతో చెప్పుకున్నారు, కేంద్ర మంత్రి ఉన్నారు బలరాం నాయక్, నాకు టికెట్ ఇప్పిస్తాడేమో అని చెప్పి వచ్చి మిమ్మల్ని కలిసినటువంటి వాళ్ళు కొందరు నిరాశపడ్డారు.
నేను నాకు ఎవరైనా కలిసినా నేను హైకమాండ్కి తీసుకెళ్ళినా, వాళ్ళకి చెప్పినా, నేను టికెట్ ఇప్పించిన క్యాండిడేట్స్ ఉన్నారు. టికెట్ ఇచ్చిన వాళ్ళకి ఎవరికైనా పార్టీ ఇంకో నిర్ణయం తీసుకున్నా నేను కంప్లీట్గా ఉన్న నిర్ణయ నిర్ణయాత్మక నిర్ణయం ఉంది నా దగ్గర. పార్టీ ఎవరికి ఇచ్చినా నేను తీసుకోపోయిన క్యాండిడేట్ కొంతమందికి ఇవ్వవచ్చు. ఆ రోజుల్లో కాంతారావు కూడా రెండుసార్లు ఇప్పించిన, కనకయ్య గారికి టికెట్ ఇప్పించిన, రామచంద్ర గారికి కూడా ఇప్పించిన. మరి ఇవంటి నిర్ణయాలు ఉన్నాయి. పోయినసారి కూడా నేను ఎంతోమందికి నేను చేసిన ఉన్నది.
ఇప్పుడు మీ పార్టీలో ఉన్నటువంటి మంత్రి ఎవరైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడో ఇప్పుడు మీ టికెట్కి అడ్డుపడే ఛాన్సెస్ ఉన్నాయి, విజయం తీసుకొస్తానని ప్రచారం సాగుతుంది.
ఏ ప్రచారం చేసినా దానికి నేను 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 దాని గురించి నేను మాట్లాడను. పార్టీ హైకమాండ్, పార్టీ నిర్ణయం, ముఖ్యమంత్రి నిర్ణయమే నా నా డిసిషన్.
ఇక్కడ చూడండి సార్, తెలంగాణ
అంతేగాని ఎవరో ఈయన మాట్లాడుతుండ్రు, ఈయన ఈయనకు తీసుకొస్తుండ్రు, ఆయన కానీ ప్రజాస్వామ్యం ఎవరికైనా తీసుకురావచ్చు. నిర్ణయాత్మక నిర్ణయం తీసుకునేది పార్టీ.
ఎందుకు బలరాం నాయక్ కీలకంగా ఉన్నటువంటి ప్రాంతం, ఒక ప్రాంతం మహబూబాద్ ఏరియా, రెండో ప్రాంతం వచ్చేసి ఇల్లందు, ఈ ఉమ్మడి వరంగల్ కావచ్చు, ఇటు ఖమ్మం, ఈ ప్రాంతాలనే ఎక్కువగా ఎమ్మెల్యేలకు ఎంపీలకు దరఖాస్తులు విపరీతంగా వస్తున్నాయి.
కాంగ్రెస్ పార్టీ ఒక స్వతంత్రమైన పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక దేవుని గుడి లాంటి పార్టీ. ఆ గుడిలోకి ఎవరైనా ఇవ్వచ్చు, ఎవరైనా అప్లికేషన్ పెట్టవచ్చు, ఎవరైనా పోవచ్చు. కాంగ్రెస్ పార్టీలో ఒక సిపిఐ సిపిఎం సిద్ధాంతాలు వేరు, ప్రాంతీయ పార్టీ సిద్ధాంతాలు వేరు. మా నేషనల్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం తెచ్చిన పార్టీ. స్వతంత్రం పోరాటంలో అందరం పోరాటం చేస్తేనే స్వతంత్రం వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో కూడా స్వతంత్రం ఉన్న పార్టీ. ఈ పార్టీకి ప్రతి ఒక్క జీవికి, ప్రతి ఒక్క మానవుడికి, ప్రతి ఒక్క కులాలకు అతీతంగా మాట్లాడే పార్టీ. ఎస్టీ, ఎస్సీ, బడుగు, బలహీన వర్గాలకు ఏ కమ్యూనిటీ ఉండండి, ఆల్ కమ్యూనిటీకి దగ్గర చేసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
దాదాపుగా తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే నలభై దాదాపు మీ కాంగ్రెస్ పార్టీ తెచ్చుకున్న సర్వేలు ఇప్పుడు గెలిచిన సీట్ల వరకు చూసుకుంటే దాదాపు ఎస్టీ ఓట్ బ్యాంక్స్ అంటే లంబాడి కోయాస్ ఓట్ బ్యాంక్ నుంచి దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి, ఎమ్మెల్యే అందరూ గెలిచిరని చెప్పి అలా సర్వేలు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నలభై మూడు సీట్ల దాకా ఎస్టీ సామాజిక వర్గం ఇంప్లిమెంట్ చేయగలిగే ప్రాంతం ఉంది. కానీ ఆ సామాజిక వర్గం వచ్చేటప్పటికి ఏ ఒక్కటి కరెక్ట్ అయిన మినిస్ట్రీ కానీ పదవులు కానీ ఇవ్వకుండా జాప్యం నడుస్తుంది అనేది బయట విపరీతంగా టాక్ నడుస్తుంది.
అవునండి, ఇప్పుడు లంబాడీ జాతిలో డెబ్బై ఒక నియోజకవర్గంలో ప్రభావితం చేసి కాంగ్రెస్ పార్టీని ఎక్కడెక్కడ లంబాడీస్ ఉన్నారో అక్కడ మెజారిటీ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీని గెలిపించారు, కాంగ్రెస్ పార్టీని ఒక గవర్నమెంటే తీసుకొచ్చారు. ఆ కమ్యూనిటీలో ఉన్న భాగం మొత్తం పనిచేశారు. సహజంగా కరెక్టే అని మాట్లాడేది. కానీ మనం కూడా పార్టీ ఈక్వేషన్ నాలుగు రోజులు వెయిట్ చేయవలసి వస్తుంది. ఇప్పుడు సీనియర్స్ ఎవరు గెలవలేదు, జూనియర్కి ఇవ్వలేము. సీనియారిటీని ఎలా గుర్తించి ఎలా ఇవ్వాలి, ఎప్పుడు ఎక్స్ప్రెషన్ చేయాలి, అది పార్టీ నిర్ణయం.
బలరాం నాయక్ గారికి సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళేంత చనువు అంటే అతి దగ్గరగా ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి దాంట్లో ప్రచారం కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు కావచ్చు, ఇందులో మళ్ళీ బలరాం నాయక్కి ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపించి సెంటర్లో కాంగ్రెస్ వస్తే మంత్రి పదవి ఇస్తామని ఏమైనా హామీ ఉందా?
నేను హైకమాండ్ నాకు ఎంపీ టికెట్ ఇచ్చిన తర్వాత, డిక్లేర్ చేసిన తర్వాత, గెలిచిన తర్వాత మా యూపీఏ గవర్నమెంట్ వస్తే నాకు డెఫినెట్గా మంత్రి పదవి ఇస్తారు. ఎందుకంటే ఆల్ ఇండియాలో దాంట్లో గెలిచిన దాంట్లో మంత్రి పదవి స్వతంత్రం వచ్చినప్పుడు చేసిన మంత్రి నేను ఒక్కనే. కాబట్టి ఆ పార్టీ మీద నాకు విశ్వాసం, నమ్మకం ఉంది. ఇక్కడ మంత్రి పదవి కాదు, అక్కడ కూడా మంత్రి పదవి నాకు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. రేపు యూపీఏ గవర్నమెంట్ వస్తే నాకు మంత్రి పదవి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు. పార్టీలో మేము కమిటెడ్గా ఉన్నాం, కట్టుబడి ఉన్నాం. కాబట్టి మాకు తప్పకుండా అవకాశం లభిస్తుంది. మనం కూడా ఓపిక ఉండాలి, పార్టీ ఈక్వేషన్లు అన్నీ చూసుకుంటూ ఓపిక ఉండాలి. రేపు ఇలా స్టేట్లో మంత్రి రాకపోతే రేపు సెంట్రల్లో వస్తుంది కావచ్చు, రేపు సెంట్రల్లో ఇంకో ఇంకా మంత్రి పదవి కన్నా ఇంకా వేరే పోస్ట్ కూడా ఇవ్వవచ్చు.
ఒకవేళ మీకు ఇక్కడ ఎంపీ పదవి వస్తే బీఆర్ఎస్ స్ట్రాంగ్గా ఉంది, బీజేపీ కూడా దూసుకొస్తుంది, ఈ టైంలో మళ్ళీ బలరాం నాయక్కి ఇది గడ్డు కాలం అని అనుకోవచ్చా?
బలరాం నాయక్ టికెట్ ఇస్తే అంత పోయినసారి ఎమ్మెల్యేలకు వచ్చిన మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీ వస్తుంది. మా ఎమ్మెల్యేలు అందరూ నాకు సహకరిస్తారు. భద్రాచలం ఎమ్మెల్యే కూడా ఆల్రెడీ మాట్లాడుతున్నాడు. పినపాక ఎమ్మెల్యే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కమిటెడ్గా సహకరిస్తాడు. ఇల్లందు కనకయ్య సహకరిస్తాడు. రామచంద్ర గారు సహకరిస్తారు. మురళీ నాయక్ గారు కూడా నాకు సహకరిస్తారు. మాధవరెడ్డి, సీతక్క వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ వాళ్ళ మండలాల్లో వాళ్ళ వాళ్ళ పట్టులు ఉన్నాయి. వాళ్ళు తప్పకుండా నాకు సహకరిస్తారు. నేను విజయానికి
ఎందుకు మీటింగ్లలో పార్టిసిపేట్ చేయలేకపోతున్నారు? యాక్టివ్ పార్టీస్లో కనబడలేకపోతున్నారు.
ఎందుకు పడుతుంది? ఇవాళ ఇవాళ గూడూరు మా ఇవాళ మా డోర్నకల్లో మీటింగ్ పెట్టాం. ఇప్పుడు నాలుగు ఫోర్ ఓ క్లాక్ పెట్టాం. శ్రీనివాసరెడ్డి గారు ఇన్ఛార్జ్ మంత్రి గారు వస్తున్నారు. మేము ఈ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. రేపు పదో తారీఖు నుంచి కంటిన్యూ కావాలి.
పార్లమెంట్ ప్రజలకు ఏం చెప్తున్నారు? పార్లమెంట్ మీ పార్లమెంట్ ప్రజలకు ఏం చెప్తారు? నియోజకవర్గ ప్రజలు
నాకు టికెట్ ఇస్తే నేను తప్పకుండా గెలుస్తా, కార్యకర్తలు నాకు పనిచేస్తారు. ఎందుకంటే నాకు నమ్మకం, విశ్వాసం ఉన్నది పబ్లిక్ మీద. మొన్నటికన్నా ఎక్కువ విశ్వాసం ఉన్నది నాకు. కాంగ్రెస్ పార్టీ నుంచి కేంద్ర విద్యాలయాలు తెచ్చిన, ఇలా మోడల్ స్కూల్ తెచ్చిన, ఇలా ఇక్కడ మున్సిపాలిటీ చేసిన, మైబాద్కు పూసపల్లి వాటర్ తెచ్చిన, హైవే నేషనల్ తెచ్చిన, ట్రైన్లు ఆపిన, ఐటీఐ కాలేజీలు తెచ్చిన, ఇవన్నీ కూడా నేను పనిచేసినవి కూడా ఉన్నాయి కదా. ఒక నియోజకవర్గం కాదు, ఏడు నియోజకవర్గాల్లో పనిచేసిన. నేను ములుగులో అనుకోండి జనరల్గా అక్కడ పనిచేసిన, నీకు ఎస్ఆర్ఎస్పి తెచ్చిన, నేను తాడ్వాయి టు పసరా ఫారెస్ట్ రోడ్ తెచ్చిన, వెంకటాపురం బ్రిడ్జి కనెక్టివిటీ ఛత్తీస్గఢ్ బ్రిడ్జిలు తెచ్చిన, భద్రాచలం బ్రిడ్జిలు తెచ్చిన, ఎల్డబ్ల్యూ స్కీమ్లో అన్ని అన్ని నియోజకవర్గాల్లో పనిచేసిన. మరి నాకు ప్రజలు నాకు వేయకపోతే, నేను హానర్ చేయకపోతే ఇంకెవరికి హానర్ చేస్తాను? ప్రజలు నాకు కంకణం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. నాకు టికెట్ ఈ అనౌన్స్మెంట్ ఆఫీషియల్గా చేసిన తర్వాత రణరంగం ఏదో చూపిస్తాను.
మీ మీరున్నారు, మీకు అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రులు ఎవరు ఉన్నారో బలరాం నాయక్ని సహకరిస్తలేరు అంటే ఏమంటారు మీరు?
ఏ క్యాబినెట్ మంత్రి?
మీ మీ క్యాబినెట్ మంత్రులు
మా క్యాబినెట్ మంత్రులు నాకు హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి నా నాకు సహకరిస్తారు.
ముఖ్యమంత్రితో సహా.
ముఖ్యమంత్రి, క్యాబినెట్ మంత్రులు, ముఖ్యమంత్రులు అందరినీ కూడా నాకు సహకరిస్తారు. సహకరిస్తేనే కదా నాకు టికెట్ వచ్చేది. సహకరిస్తారని మీరు అనే కన్నా సహకరిస్తున్నారు కాబట్టే కదా టికెట్ వచ్చేది. పార్టీ గుర్తిస్తున్నారనే వచ్చేది కదా. మరి అలా
చివరగా ఏం చెప్తారు ప్రజలకు? చివరగా ఏం చెప్తారు ప్రజలకు?
తప్పకుండా నాకు టికెట్ వస్తే నాకు ప్రజలు నాకు గెలిపిమని ప్రజలకు చెప్తున్నా, ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రజలకు జోలి బట్టి అడుగుతా ఓట్లు. నేను పనిచేసే వ్యక్తిని, పని చేసినోడిని. పది సంవత్సరాలు నేను ఒకటే అడుగుతా ప్రజలకు, మీరు ఏం చెప్తారు ప్రజలకు అంటే నేను ఒకటే అడుగుతా, నేను చేసింది ఏంది, వాళ్ళు టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏంది, బీజేపీ గవర్నమెంట్ ఉండి కూడా చేసింది ఏంటి? ఇక్కడ బీఆర్ఎస్ వాడు గెలిచినా బీజేపీకి సహకరించినా, మరి బీజేపీ రూలింగ్లో ఉండి ఏం చేసింది నాకు నిరూపించమని అడుగుతాను. నేను నేనేం చేసిన యూపీఐ గవర్నమెంట్లో నేను నిరూపిస్తాను. ప్రజలకు అడిగేది అదే, ప్రజలకు చెప్పేది కూడా కదా.
ఇది ప్రస్తుతానికి మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ ఒకటే చెప్తా ఉన్నారు, నాకు సీనియారిటీతో పాటు అనుభవం ఉంది, పార్లమెంట్ పరిధిలోనే పనిచేశాను, కేంద్ర మంత్రి కూడా చేశాను, పైన అధిష్టానం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు సీఎంతో సహా క్యాబినెట్ మంత్రులు అందరూ కూడా నాకు సహకరిస్తున్నారు. ఇటు ఎం ఎంపీ టికెట్ ఇచ్చినా పర్వాలేదు, లేదా ఒకవేళ ఆలోచన చేసి పార్టీ ఏ రకమైన డిసిషన్ తీసుకున్నా దాన్ని కట్టుబడి ఉంటా, ఒక కార్యకర్తగా పనిచేస్తా, పార్టీకి ఎన్నట్టు ఉంటా, ఒక సీనియర్ పొలిటికల్ లీడర్గా ఏనాడు పార్టీకి ద్రోహం చేయలేదు, పార్టీ కమిటెడ్ మనిషిని అని చెప్పి క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు.
ఏకైక ఎండీఎస్ కలిగిన డెంటల్ అండ్ కాస్మెటాలజీ హాస్పిటల్ మన మహబూబాబాద్ లో వచ్చేసింది. Doctor Surender super speciality dental hospital and doctor Rajitha's laser cosmetology care. అన్ని రకాల dental, face, skin and hair problems కు వెంటనే సంప్రదించండి. అడ్రస్ ఇందిరాగాంధీ సెంటర్, పాత జమునాబాయ్ హాస్పిటల్ నందు, ఆపోజిట్ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్, మహబూబాబాద్.